Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ అండి, బేసిన్ హల్వా. మనం శనగపిండితో ఈజీగా ఇంట్లోనే మనము ఈ స్వీట్ని అయితే చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని హీట్ అయ్యాక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఈ స్వీట్లో నెయ్యి ఎక్కువ పడితే బాగుంటుంది. మీరైతే వేసుకోవాలంటే హాఫ్ కప్ అయితే వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఫుల్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి డ్రై ఫ్రూట్స్ అయితే. ఇలా నేను జీడిపప్పు, ఎండు ద్రాక్ష అయితే వేసుకుంటున్నానండి. దోరగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకే ఇదే నెయ్యిలోకే నేను ఇప్పుడు ఒక కప్పు శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. మనము ఈ శనగపిండి వేయించుకునేటప్పుడు అయితే ఫ్లేమ్ అయితే లోలో పెట్టుకోవాలండి. లో పెట్టుకొని మనము ఒక 5 మినిట్స్ అండి, 4 to 5 minutes, 4 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని అయితే నేను వేయించుకుంటున్నానండి. మనము ఉండలు లేకుండా వేయించుకోవాలి. ఇలా మనము ఈ స్పాచులా, ఈ స్పూన్తో ఇలా ఇలా అనుకుంటూ అయితే నేను ఇలా వేయించుకుంటున్నానండి. ఖచ్చితంగా మనకు శనగపిండి వేయించుకునేటప్పుడు అయితే ఇలా ఉండలు వస్తాయి. కాకపోతే మనం ఇలా అనుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటూ ఇలా అనుకుంటూ మనము వేయించుకోవాలండి. చాలా బాగుంటుందండి స్వీట్ రెసిపీ అయితే. చూడండి, ఈ కలర్ రావాలి. శనగపిండిని అయితే మనం దోరగా వేయించుకోవాలండి. ఒక కప్పు ముందుగా కాంచి చల్లార్చి పెట్టుకున్న నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము బాగా కలుపుకోవాలండి ఈ శనగపిండిని, నీళ్ళని. మనము ఈ వాటర్ యాడ్ చేసి కలుపుకోగానే మనకు ఈ మిశ్రమం అంతా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుందండి. ఇలా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడైతే మనము ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ అయితే తీసుకోవాలండి, చక్కెర. ఇప్పుడు షుగర్ని శనగపిండి మిశ్రమంలో బాగా కలుపుకోవాలి, కరిగిపోయేంత వరకు, బాగా కలిసేంత వరకు. ఫ్లేమ్ తగ్గించి అయితే ఈ ప్రాసెస్ చేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. ఈ చక్కెర అంతా కరిగాకైతే మనకి ఇలా వస్తుందండి. మళ్ళీ ఒక స్పూన్ అయితే నేను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మనము మీకు నచ్చితే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా అయితే ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెము యాలకుల పొడి అండి, ఇలాచీ పౌడర్ యాడ్ చేసి కలిపేసుకుంటున్నానండి.
మనకైతే ఇప్పుడు ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుంటే మనకు స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ శనగపిండితో చేసిన హల్వా అయితే రెడీ అయింది. మీకు నచ్చితే అప్పుడే అలా అయినా తినేయచ్చండి. కొంతమంది పీసెస్గా తినడానికి ఇష్టపడతారు. మనము పీసెస్గా అయితే చేసుకుందాము. ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. అందులో కొంచెం నెయ్యి వేసి ఇలా గ్రీస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని ఆ ప్లేట్లో అయితే వేసుకొని మనకు నచ్చిన షేప్లో మౌల్డ్ చేసుకుందాము. నేనైతే ఇలా అయితే చేసుకున్నానండి. ఇప్పుడు మనము రూమ్ టెంపరేచర్ అయినా సరే, లేకుంటే ఫ్రిడ్జ్లో అయినా హాఫ్ అన్ అవర్ పెట్టేసి తీసేసి తర్వాత మనము పీసెస్గా కట్ చేసుకొని తినేసేయచ్చు. యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. మా బాబు పక్కనే ఉన్నాడండి, వెయిట్ చేస్తున్నాడు స్వీట్ కోసము. చూడండి, ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. అంతే అండి, మనకి యమ్మీ యమ్మీ శనగపిండితో చేసిన హల్వా, బేసిన్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Abhi Bhavi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.